నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
ఉపాధి పనులను వ్యవసాయానికి అనుసంధానం చేయడంపై హర్షం వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే కొట్రికే. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా నివాసంలో గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా మొదటి సంతకం కింద ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం కింద తీసుకున్న నిర్ణయం ఎంతో అద్భుతమైన నిర్ణయమని, అది దేశ చరిత్రలోనే రైతాంగం పట్ల ఎంతో అద్భుతంగా దీన్ని భావిస్తున్నామని, ఎన్నో సంవత్సరాలుగా జరగాలని మేము అందరం కూడా కోరుకున్నామని, అది నిన్నటి రోజు జరగడం చాలా సంతోషకరమైన విషయమని, ముఖ్యంగా ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది అంటే ఒకప్పుడు ఉచిత విద్యుత్ ఎంత ప్రభావం చూపించిందో అంతకంటే ఎక్కువ దీని ప్రభావం ఉంటుందని ఈరోజు చెప్పగలుగుతామని, ఎంతోమంది రైతాంగం చేయాలనుకున్న చదువుకున్న వాళ్ళు కూడా రైతాంగం పని చేయాలనుకున్న కూలీల ఆదాయానికి భయపడి రైతాంగానికి దూరంగా ఉండి పంట పండించే కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. కానీ ఈరోజు ఉపాధి హామీ పథకం రైతాంగానికి అనుసంధానం చేయడం వల్ల రైతుకు ఉన్న ఏకైక సమస్య కూలీల సమస్య ఇవాళ తీరనుందని ప్రజల పక్షాన, మా గుంతకల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నామని, అంతేకాకుండా గత 5 సంవత్సరాలుగా రైతులకు ఎటువంటి పరికరాలు వచ్చింది లేదు, ఒక ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది లేదు, వీటన్నిటికీ కూడా తిరిగి మళ్లీ ప్రవేశపెడతారని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామని, అంతేకాకుండా గతంలో 16,000 రూపాయలు కడితే ఒక విద్యుత్ మోటార్ కనెక్షన్ రైతులకు వచ్చేది. కానీ ఇవాళ రైతు మీద దాదాపు 3 లక్షల రూపాయలు భారం పడుతున్న సందర్భంగా ఇది కూడా రైతులకు భారం లేకుండా సరిచేయాలని వారికి విన్నపించుకుంటున్నామని, ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంని అభినందిస్తున్నానని, ఇంకో విన్నపం ఏంటంటే గుత్తి ప్రజలకు తాగునీరు చాలా ఇబ్బందికరంగా ఉందని, గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గుత్తి చెరువుకు నీటి కేటాయించడం జరిగిందని, అయితే గత వైఎస్ఆర్ ప్రభుత్వం గుత్తి చెరువులో గృహాల కోసం స్థలాలలో కేటాయించారు. కాబట్టి అక్కడ ప్రస్తుతం సాగు చేయలేకపోతున్నారు. మరియు గుత్తి చెరువుని త్రాగునీటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కింద మార్చి అక్కడ మురికి నీరును పక్కదారి పట్టి రావడానికి మంచినీటి కొరకు వాడుకుంటే గుత్తి ప్రజలకి తాగునీటి సమస్య తీరుతుందని నేను భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా, సీనియర్ నాయకులు వలీ సాహెబ్, కోటా హబీబ్, విక్కీ, గొల్లలదొడ్డి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
నిన్నటి దినం శ్రీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అందులో మొదటి సంతకం కింద ఉపాధి హామీ పనులను రైతాంగానికి లింక్ చేస్తూ తీసుకున్న ఆ కార్యక్రమం ఎంతో అద్భుతమైన ఒక నిర్ణయం. అది దేశ చరిత్రలోనే ఇది రైతాంగం పట్ల ఒక అద్భుతమైన నిర్ణయంగా దీన్ని భావిస్తున్నాం. ఇది ఎన్నో సంవత్సరాలుగా జరగాలి అని చెప్పేసి మేమందరం కూడా కోరుకున్నాం. అది నిన్నటి రోజు జరగడం చాలా సంతోషకరం, చాలా అభినందనీయం. ముఖ్యంగా ఏంటంటే ఇది ఎంతటి ప్రభావం చూపుతుందనంటే ఒకప్పుడు ఉచిత విద్యుత్ ఎంత ప్రభావం చూపించిందో అంతకన్నా ఎక్కువ దీని ప్రభావం ఉంటుంది అని చెప్పేసి ఈరోజు చెప్పగలుగుతాం. ఎంతోమంది రైతాంగం రైతాంగంగా చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నా, చదువుకున్న వాళ్ళు కూడా రైతాంగం పని చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నా, ఈ కూలీల వ్యయానికి భయపడి వాళ్ళు రైతాంగానికి దూరంగా ఉండినారు. ఆ కార్యక్రమం పంట పండించే కార్యక్రమానికి దూరంగా ఉండినారు. కానీ ఈరోజు అనుసంధానించడం వల్ల రైతులకున్న అతి ముఖ్యమైన అతి ఇబ్బందికరమైన ఒక సమస్యను తీర్చడమైనట్లుంది. దీనికి రైతుల పక్షాన, ప్రజల పక్షాన, మా కాన్స్టిట్యున్సీ పక్షాన ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు అంతేకాకుండా ఈరోజు ఇంకా రైతులకు గత 5 సంవత్సరాలుగా ఒక డ్రిప్ వచ్చింది లేదు, ఒక స్ప్రింక్లర్ వచ్చింది లేదు, ఒక ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది లేదు. వీటన్నిటిని కూడా మళ్ళీ పునఃప్రవేశించబెట్టాలి అని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అంతేకాకుండా గతంలో 16,000 రూపాయలు కడితే ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్, మోటార్ కనెక్షన్ రైతాంగానికి వచ్చేది. అది ఈనాడు అన్ని రకాలైన ఖర్చులు, డీడీలు కట్టడం కానీ, లేదనంటే లోపాయకార ఖర్చులు కానీ, వీటన్నిటిని చేసి దాదాపుగా 3 లక్షల రూపాయలు ఒక్కొక్క రైతు నెత్తిన మీద ఛార్జెస్ పడుతున్నాయి. వాటన్నిటిని కూడా సరిచేయాలి అని చెప్పేసి నేను ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి వారికి నేను విన్నవిస్తున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని కూడా నేను అభినందిస్తున్నాను, ఆయన గెలిచి రావడం. సో ఆయనకు నాకు ఇంకొక విజ్ఞాపం ఏమంటే, గుత్తి ప్రజలు తాగునీటి సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి నా సూచన ఏంటంటే, గుత్తి చెరువుకు ఆల్రెడీ ఆ రోజుల్లోనే మేము నీళ్లు కేటాయింపులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది, ఛానల్ చేయించడం జరిగింది. సో అంచేత గుత్తి చెరువు కింద ఎలాగూ పంటలు లేవు, అందులో అక్కడ ఎన్టీఆర్ గృహాలు అని చెప్పేసి లేదు, అక్కడ ఈరోజు ఇంటి స్థలాలన్నీ కూడా ఇచ్చున్నారు కాబట్టేసి దాన్ని అక్కడ పంటలు ఎవరే కానీ వేయడం లేదు కాబట్టేసి గుత్తి చెరువుని త్రాగునీటి ట్యాంకు కింద, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కింద దాన్ని మార్చి అందులోకి వెళ్తున్న వ్యర్థపు నీరన్నింటినీ కూడా డైవర్ట్ చేసేసి గుత్తి చెరువుని తాగునీటి సమస్య, తాగునీటి చెరువుగా గిన మార్చేసి ఒక ట్యాంకు కింద మార్చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కింద గిన మార్చేసి అతి త్వరలో గుత్తి నీటి సమస్య, గుత్తి తాగునీటి సమస్య తీరిపోతుంది అని చెప్పేసి నేను సూచన చేస్తున్నాను. సో దయచేసి అందులో దీనికి ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ఆల్రెడీ అలికేషన్ ఉంది, గుత్తి చెరువుకు ఆల్రెడీ అలికేషన్ ఉంది, చెరువు అంతా కూడా అన్ని రకాలుగా కట్టిపెట్టి ఉన్న అన్ని రకాలుగా రెడీ అయ్యి ఉంది. సో దాన్ని ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కింద మొత్తం క్లీన్ చేసేసి ఓన్లీ దాన్ని అందులోకి వెళ్తున్న మురుగు నీరుని ఒకటి డైవర్ట్ చేసేస్తే గుత్తికి శాశ్వత నీటి పరిష్కారం కింద ఇది ఉంటుంది. సో దయచేసి దీన్ని చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై హింద్.
అలాగే పవన్ కళ్యాణ్కి మీరు
ప్రతినిధి కాదు. సో ఏదున్నా కానీ గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు ఇండస్ట్రియలిస్ట్ అంతా కూడా, వాటన్నిటి అందులో నేను కూడా ఒకరిని. వాటన్నిటిని కూడా రాబోయే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయిన ప్రభుత్వం వాటన్నిటిని కూడా తీరుస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. అందులో ముఖ్యంగా ఏంటంటే ఒక ఇండస్ట్రియలిస్ట్ని అంటే టీజీ భరత్ గారిని ఈరోజు పారిశ్రామికల మంత్రిగా, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రిగా చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. సో ఆయనకు ఇండస్ట్రియలిస్ట్ ఒక సమస్యలన్నీ కూడా తెలుసు కాబట్టేసి వాటన్నిటిని కూడా త్వరలో పరిష్కరింపజేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
గుంతకల్ ప్రజలు ముఖ్యంగా ఈ మిల్లు పరిశ్రమ రావాలని కోరుకుంటున్నారు. దీనికి.